రోడ్లు తప్ప అన్ని అభివృద్ధి మంచిగా ఉంది.
సంక్షేమ పథకాలు అన్ని సక్సెస్ అయ్యాయి ప్రజల్లో.
Hundred percent.
మరి ఎందుకు ప్రత్యర్థి పార్టీలు ఎంత- అంత వ్యతిరేకం చేస్తున్నారు?
ఈ ఎలక్షన్ అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఆ. ఇప్పుడు తెలంగాణలో అయిపోయింది, ఆంధ్రాలో అట్లనే ఉంటుంది. ఆ. Jagan hundred percent one ten seats వస్తుంది ఈజీగా.
ఈజీగా. అంటే పోయినసారి వచ్చినట్టు వన్ ఫిఫ్టీ రాదా?
రాదు, వన్ టెన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
రెండోసారి కూడా జగన్ గారు వాళ్ళు.
ఆ జగన్ జగన్ గవర్నమెంటే వస్తుంది.
మరి షర్మిల గారు కాంగ్రెస్ లోకి వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రాలో నెక్స్ట్ ఎలక్షన్స్ లో కూ- ఈ కూటమి పార్టీకి సపోర్ట్ చేస్తే జగన్ మొత్తానికి ఒంటరి అయిపోయేటట్టు కనిపిస్తున్నారు కదా, మీరేమనుకుంటారు?
ఏ, జగన్ రాజకీయ ప్రలోభాల మీద ఎవరు వచ్చినా ఏం కాదు.
ఆ.
కాకపోతే కొన్ని సీట్స్ తగ్గుతాయి కాబట్టి, కానీ మళ్ళీ వైఎస్ జగన్
ఆ. ఆ. అదేంటి ఒంటరిగా వస్తున్నాడు, గెలుస్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
సో బాబు గారికి జ- జగన్ గారికి డిఫరెన్స్ చెప్పండి, ఏం చెప్తారు?
ఇక మాది తెలంగాణ అన్న, కేసీఆర్ ఊరు మాది. ఆ, ఇక మాకు ఆంధ్ర అంటే జగన్ పాలన అయితే హండ్రెడ్ పర్సెంట్ బెటర్.
జగన్ నచ్చింది మీకు జగన్ గారి పరిపాలన
అంతే అంతే. నేను పవన్ కళ్యాణ్ అభిమానిని, ప్లస్ జగన్ గారి పాలన నచ్చింది.
ఆ. నచ్చింది మీకు.
అంతే
మీ పవన్ కళ్యాణ్ గారి అభిమానైనా జగన్ గారి పరిపాలన అంటే ఇష్టమా?
అంతే.
ఓకే. సో నెక్స్ట్ నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి కాబట్టి గెస్ట్ చేయండి, అసలు ఎ- ఎంత వస్తాయి ఓవరాల్ గా?
నూట పది వస్తాయి.
నూట పది ఈజీ, అంతకంటే ఎక్కువ రావా?
ఆ, నూట పది రావు.
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మేమే అంటున్నారు కాన్ఫిడెంట్ గా
ఇక చెప్తారు అన్న, అట్లనే చెప్తారు. ఇప్పుడు షర్మిల వచ్చింది, కాంగ్రెస్ కూడా కొన్ని సీట్లు వస్తాయి.
ఆంధ్రాలో.